ఇంకొక్క మాట మాట్లాడితే ఒక్కటిస్తా వెళ్ళి గోడ గుద్దుకుంటావు.
ఏంటే నువ్వు కొట్టేది? నేనే కొడతా, నువ్వు వెళ్ళి గోడకు గుద్దుకోవే.
అయ్యో బాబోయ్. అమ్మా అమ్మ, ఇది ఎటు తిరుగుతుంది? అయ్య బాబోయ్.
చూస్తావేంటి, వెళ్ళి పట్టుకో, లేదంటే రెండు గోడల మధ్య తల టెంకాయ పచ్చడి అయిపోద్ది.
అమ్మ అమ్మ. వద్దులే. కుమారి కుమారి, లేదు ఇది. బావ ఇంటి ఫుడ్ బాగా వంట పట్టింది నీకు. దెబ్బ కొడితే క్యారం బోర్డులో కాయిన్లే తిరిగింది అటు ఇటును.
అక్క నిజంగానే లేవకపోతే ఏంటి బా పరిస్థితి?
మటర్ చేసింది నువ్వే కదా. తిన్నగా వెళ్ళి జైల్లో సరెండర్ అయిపో, శని ఆదివారాలు వచ్చి బిర్యానీ పెడతా.
పట్టరేంట్రా బాబు?
మరి ఇది లేవట్లేదు,
అక్క అక్క లేవే బాబు, చేతులు షివరింగ్ వచ్చేస్తున్నాయి.
ఒళ్ళు కూడా చల్లబడిపోతుంది, ఊపిరాగిపోతున్నట్టుంది.
అక్క అక్క నిజంగానే గట్టిగా తగిలేసిందా?
ఓసారి ఆ చెయ్యాలయ్యి మటన్ కొట్టి కత్తెలు అంత గట్టిగా ఉందేటే, అందుకే వాళ్ళ మధ్యన బాలే తిరిగేసింది ఇది.
నువ్వు ఉండు బా, అసలు అక్క లేవట్లేదంటే.
నలభై రెండేళ్లకే అనంతలోకాల్లో ఐక్యం అయిపోయింది అక్క.
నా వయసు ముప్పై రెండేళ్లే అండి.
వయసు ఎక్కువ చెప్తే సచ్చినా ఒప్పుకోరని మీరు.
నువ్వు ఉండు బా, అక్క లేచింది.
అదే కదా నా బాధ.
ఏమైంది?
నువ్వు బతికి దాన్ని బతికిచ్చావు, లేదంటే సెల్ల కూర్చుని చెప్పకూడదు తినేది.
బా కొంచెం గ్యాప్ ఇవ్వు బా, నువ్వు రావే.
సౌజన్యతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మనల్ని కూడా గోళ్ళ మధ్యన పెడగల కొట్టేద్ది.
నీ అబ్బా లేస్తే లేవాలి కదే.
నువ్వు ఉత్తుతునే కొట్టాలి కదే.
నిజంగానే తగిలేసిందా?
గోబ గులాబ్ జామ్ అయిపోయింది.
మజిల్స్ మరీ మోటు తేరిపోతున్నాయి, మటన్ మానేయాలి.
ఏదైతేనే టాస్క్ కంప్లీట్ అయింది. ఇప్పుడుంటదే సౌజీ ఆట.
ఏమాట? ఏంట్రా డల్గా కూర్చున్నావు?
ఏం లేదక్క, పిచ్చ బోరింగ్గా ఉంది.
బోరింగ్గా ఉంటే ఫ్రెండ్ యాప్ యూజ్ చేయి.
ఫ్రెండ్ యాపా?
ఆ ఫ్రెండ్ యాప్. దీంట్లో మనం కాల్స్ మాట్లాడచ్చు, గేమ్స్ ఆడచ్చు, ఈవెన్ రూమ్స్ కూడా హోస్ట్ చేయొచ్చు. మన బోర్డంకి మంచి సొల్యూషన్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫేనా?
నేను వాడకముందు అలానే భయపడ్డా, కానీ వాడాక అర్థమైంది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అని. దీంట్లో మనం ఫ్రెండ్స్తో మాట్లాడుతూ మనతో ఎవరైనా మిస్బిహేవ్ చేశారనుకో వెంటనే బ్లాక్ కూడా చేయొచ్చు.
దీనివల్ల నీకేం లాభం?
నీకు చెప్పలేదు కదూ, మనం ఫ్రెండ్స్తో మాట్లాడుతూ గిఫ్ట్స్ గెలుచుకోవచ్చు. ఇక్కడే ఇంకో ట్విస్ట్ ఉంది, ఆ గిఫ్ట్స్ని రియల్ మనీ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదా ఫన్ కోసం వాడుకోవచ్చు.
అవునా? అయితే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకుంటాను.
ఉం. చూశారుగా, మీరు కూడా కొత్త కొత్త ఫ్రెండ్స్ని మీట్ అవ్వాలనుకుంటున్నారా? అయితే ఫ్రెండ్ యాప్ని ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి, లేదా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి.